హాయ్, హలో, నమస్తే, this is Jagan. Welcome to my channel JSM Film Factory. అసలు నాకు ఏం తెలియదు కానిస్టేబుల్ జాబ్ గురించి, కానీ ఖచ్చితంగా ఈసారి కానిస్టేబుల్ జాబ్ కొట్టాలి. అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, వచ్చాక ఎన్ని రోజులు టైం ఉంటుంది, ప్రిలిమ్స్ ఎలా ఉంటుంది, ఎన్ని మార్కులు, ఎంతకొస్తే క్వాలిఫై, తర్వాత ఈవెంట్స్ ఎలా ఉంటాయి, ఈవెంట్స్లో 5 ఈవెంట్స్ ఉన్నాయా, 3 ఈవెంట్స్ ఉంటాయా, తర్వాత ఈవెంట్స్ ఎలా కొడితే క్వాలిఫై అవుతాము, ఎంత కొడితే క్వాలిఫై అవుతాము, ఎన్నిటికి మార్కులు, తర్వాత వచ్చేసి మెయిన్స్ ఎట్లా ఉంటుంది, మెయిన్స్లో ఎంత కట్ ఆఫ్ వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంది, ఏ విధమైన కట్ ఆఫ్ వస్తే ఏఆర్ వస్తుందా, సివిల్ వస్తుందా, ఫైర్ వస్తుందా, ఎక్సైజ్ వస్తుందా, టీఎస్ఎస్పీ వస్తుందా, జైలు వార్డెన్ వస్తుందా, ఎస్ఆర్సిపిఎల్ వస్తుందా, ఇట్లా దేనిని బట్టి ఎంత మార్క్ వస్తే ఏ జాబ్ వచ్చే అవకాశం ఉంది. సో మెయిన్స్ వచ్చిన తర్వాత ప్రాసెస్ ఏంటి, మెడికల్ ప్రాసెస్ ఏంటి, మెడికల్ తర్వాత ట్రైనింగ్ ఏంది, ట్రైనింగ్ తర్వాత జాబ్ ఏంది, జాబ్ తర్వాత ఫస్ట్ జీతం వచ్చేంత వరకు మొత్తం ప్రాసెస్ చెప్తా కంప్లీట్గా. ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. ఒకవేళ నువ్వు కనుక చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టు. నీకు అవసరం లేకపోతే నీ ఫ్రెండ్కు ఎవడైతే జాబ్ కోసం ప్రయత్నిస్తున్నాడో వాడిని ఖచ్చితంగా షేర్ చేయు. నేను కూడా చాలామంది యూట్యూబర్ దగ్గర వీడియో చూసి ఒక ఇన్స్పైర్ అయ్యి, సరే నేను కూడా చెప్పాలి మన వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి చెప్పాలి, ఒక్కరు బాగుపడ్డా చాలు కదా, ఒక్కరికి ఉపయోగపడ్డా చాలు కదా అని చెప్పి వీడియో చేస్తున్నా. ఫస్ట్ టైం వీడియో చాలా పెద్ద వీడియో చేస్తున్నా, లెంత్ వీడియో, ఖచ్చితంగా చూడండి ఎండ్ వరకు. మ్యాటర్లోకి వెళ్తే ఒకసారి కనుక పోయినసారి నోటిఫికేషన్ తీసుకుంటే దానికి ఎంతెంత టైం పట్టింది, అసలు ఏ టైంలో నోటిఫికేషన్ వచ్చింది అని చూసుకుంటే 2022 ఏప్రిల్ 25 రోజు అయితే నోటిఫికేషన్ వచ్చింది. సో 2022 ఏప్రిల్ 25 నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ వచ్చిన 4 మంత్స్ తర్వాత అంటే ఆగస్టు 21కి కానిస్టేబుల్ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అయినాయి. తర్వాత 4 మంత్స్ గ్యాప్ ఇచ్చి డిసెంబర్ 10కి ఈవెంట్ స్టార్ట్ అయినాయి. తర్వాత 4 మంత్స్ గ్యాప్ ఇచ్చి 2023 ఏప్రిల్ 30కి అయితే కానిస్టేబుల్ మెయిన్స్ అయినాయి. సో 4 months 4 months 4 months gap తెచ్చుకొని మొత్తం 1 ఇయర్ ప్రాసెస్లో ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ కంప్లీట్ అయింది. ఒకవేళ ఈ సంవత్సరం కనుక జూన్లో నోటిఫికేషన్ వచ్చినా, జూలైలో నోటిఫికేషన్ వచ్చినా దాన్ని 4 మంత్స్ వేసుకున్నా నవంబర్ డిసెంబర్ ప్రాంతంలో అయితే ప్రిలిమ్స్ ఉంటాయి. సో నవంబర్ డిసెంబర్లో ప్రిలిమ్స్ ఉంటే 4 మంత్స్ గ్యాప్ ఇస్తే వచ్చే సంవత్సరమే ఖచ్చితంగా ఈవెంట్స్ ఉంటాయి. సో అది పక్కకు పెడితే ఇప్పుడు ప్రాసెస్ మొత్తం చూసుకుంటే అసలు ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామ్ ఎన్ని మార్కులు ఉంటాయి, ఏ చాప్టర్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయి, తర్వాత దాన్ని బట్టి ఎంత డెప్త్ ఉంటాయి అని చూసుకుంటే ఫస్ట్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి వచ్చేసి 200 మార్క్స్ ఉంటాయి. కానిస్టేబుల్ ప్రిలిమ్స్కైనా మెయిన్స్కైనా 200 మార్క్స్ ఉంటాయి. అందులో కనుక పోయిన సైట్లో ఉందంటే 60 వస్తే క్వాలిఫై, ఎవ్వరు కానీ 60 మార్కులు వస్తే క్వాలిఫై అవుతారు. ఇందులో చిన్న తిరకాసు ఉంది ఏంటంటే 1/4 నెగిటివ్ మార్క్ ఉంటుంది. అంటే ఒకవేళ నువ్వు 4 క్వశ్చన్లు తప్పు పెడితే నీకు వచ్చిన ఒక మార్కు పోతుంది. సో ఎగ్జాంపుల్ ఎట్లా అంటే నువ్వు సపోజ్ 80 మార్కులకు ఆన్సర్ పెడతావు. 80 మార్క్ ఆన్సర్ పెడితే 10 తప్పని అనుకో, ఇంకా 70 ఆన్సర్లు ఉంటాయి. సో 10కి నెగిటివ్ మార్క్ తీసేస్తే 2.5 పోతాయి, అంటే నీకు 67.5 మార్కులు ఉంటాయి. సో క్వాలిఫై. కాబట్టి చాలా జాగ్రత్తగా తెలిసిన పాయింట్లు పెట్టాలి, తెలియని గుడ్డిగా పెడితే వచ్చిన మార్కు పోయే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు 200 మార్క్స్కు ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు ఉన్నాయి, దేనికి ఎంత వెయిటేజ్ ఉందని మనం క్లియర్గా చూసుకుంటే, ఇది చెప్పబోయేది వచ్చేసి 2022 ఆగస్టు 21కు ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసింది, మేము రాసిన ఎగ్జామ్ది బట్టి చెప్తున్నా. ఆర్థమెటిక్ చూసుకుంటే 25, రీజనింగ్ 25, ఇంగ్లీష్ 25, 25, 25, 25. తర్వాత జనరల్ సైన్స్ చూసుకుంటే మొత్తం 26 క్వశ్చన్లు వచ్చినాయి. ఆ 26 క్వశ్చన్ల నుంచి biology 8, physics 6, chemistry 5, science and technology 7, ఆ మొత్తం కలుపుకొని 26 వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే Indian history plus national movement నుంచి కలుపుకుంటే 29 క్వశ్చన్లు వచ్చినాయి. తర్వాత తెలంగాణ హిస్టరీ, తెలంగాణ కల్చర్ కలుపుకొని 19 క్వశ్చన్స్ వస్తే ఉద్యమ చరిత్ర నుంచి కేవలం ఒక క్వశ్చన్ మాత్రం వచ్చింది. నెక్స్ట్ పాలిటీ నుంచి 8 క్వశ్చన్లు, ఇండియన్ జాగ్రఫీ నుంచి 16, తెలంగాణ జాగ్రఫీ నుంచి 1, ఇండియన్ ఎకానమీ నుంచి అయితే 5 క్వశ్చన్స్, current affairs సంబంధించి 20 క్వశ్చన్స్ వచ్చినాయి. అవి నేషనల్ కావచ్చు, ఇంటర్నేషనల్ కావచ్చు. సో ఈ విధంగా 200 మార్క్స్ అయితే పోయినసారి రూపొందించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ప్రిలిమ్స్ అయిన తర్వాత మనకు క్వాలిఫై మార్క్స్ వచ్చే 60. పోయినసారి కొన్ని గొడవల కారణంగా ఎస్సీకి తక్కువ కట్ ఆఫ్ కావాలని చెప్పి గొడవ అయింది, సక్సెస్ అయింది. ఈసారి అట్లా ఉండబోదు అనుకుంటున్నా, చాలా పకడ్బందీగా చూస్తారేమో అనుకుంటున్నా. నెక్స్ట్ ఈవెంట్స్, మేము రాసకన్నా ముందు 2016 2018 బ్యాచ్ వాళ్ళకైతే ఈవెంట్స్ 5 ఉండే. రన్నింగ్, తర్వాత 100 meters, shot put, long jump, high jump. ఈసారి అవన్నీ కట్ చేసి కేవలం 3 మాత్రమే పెట్టారు. ప్లస్ ఇంకోటి అదనంగా ఏంటంటే చెస్ట్ మెజర్మెంట్ నీకు లేకున్నా పర్వాలేదు, అసలు చెస్ట్ కొలవరు. ఓకే, ఈవెంట్ చూసుకుంటే మనకు కేవలం మూడే మూడు events, running, long jump, shot put. ఇది ఏ విధంగా మెన్స్కి ఎలా ఉంటుంది, ఉమెన్స్కి ఎలా ఉంటుంది అని చూసుకుంటే ఫస్ట్ మెన్స్కి వచ్చేసి 1600 ట్రాక్ ఉంటుంది, అది వచ్చేసి 7 నిమిషాల 15 సెకండ్లోపు కొట్టేసేయాలి. తర్వాత ఉమెన్స్కి వచ్చేసి 800 ట్రాక్ ఉంటుంది, అది వచ్చేసి 9 మినిట్స్ 30 సెకండ్స్తో కొట్టేయాలి. తర్వాత లాంగ్ జంప్ చూసుకుంటే మెన్కి వచ్చేసి 4 మీటర్స్ దూకాలి, ఉమెన్స్కి వచ్చేసి 2.5 మీటర్స్ దూకాలి. షార్ట్ పుట్ తీసుకుంటే మెన్కి వచ్చేసి 7.26 kg short పుట్ను 6 మీటర్లు విసరాలి, ఉమెన్స్కి వచ్చేసి 4 kg short పుట్ను 4 మీటర్స్ విసరాలి. సో గుర్తుపెట్టుకోండి, నీకు లాంగ్ జంప్కు షార్ట్ పుట్కు ఎటువంటి మార్కు లేదు, నువ్వు ఎంత దుంకినా అవసరం లేదు, జస్ట్ క్వాలిఫై అయితే చాలు. కేవలం రన్నింగ్కు మాత్రమే 100 మార్క్స్ ఉన్నాయి, నువ్వు ఎంత కొడితే అంత ఈజీ స్కోర్ చేయొచ్చు. నీకు తెలిసిన మార్కులు కాబట్టి దీనిపైన బాగా ఫోకస్ చేస్తే మ్యాక్సిమం జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఈవెంట్స్ తర్వాత మళ్ళీ 4 మంత్స్ గ్యాప్ ఉంచుకొని మెయిన్స్కి ఎగ్జామ్స్కి అయితే ఉంటుంది.
దానికి సంబంధించి 200 మార్క్స్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఆ క్వశ్చన్ పేపర్కు నువ్వు ఎంత స్కోర్ చేస్తే నీ డిస్ట్రిక్ట్లో వచ్చే కట్ ఆఫ్ బట్టి నీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. మెయిన్స్ అయిపోయిన తర్వాత 2 మంత్స్ గ్యాప్ ఇచ్చి నీకు ఫైనల్ కీ ఇస్తారు. ఫైనల్ కీ ఇచ్చిన తర్వాత ఏమైనా అభ్యంతరాలు ఉంటే నువ్వు వాళ్ళు అప్పీల్ చేసుకోవచ్చు బోర్డుకు. అది జరిగిన కొన్ని రోజులకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. అదేంటి జాబ్ రాకముందు వెరిఫికేషన్ అంటే అట్లనే ఉంది. చాలామందికి వెరిఫికేషన్ చేసిన తర్వాత అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాళ్ళు రిజల్ట్ ఇవ్వకుండా పక్కకి తీసేస్తారు. సో వెరిఫికేషన్ అయిన తర్వాత రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ మీ డిస్ట్రిక్ట్ వచ్చిన కట్ ఆఫ్ బట్టి మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఆ జాబ్ వచ్చిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత నీకు అప్పుడు తెలిసిపోతుంది సివిల్ వచ్చిందా, ఏఆర్ వచ్చిందా, టీఎస్ఎస్పీ వచ్చిందా అని తెలిసిపోతుంది. వచ్చేసి మెడికల్ చెకప్ ఉంటుంది. మెడికల్ చెకప్ ఎట్లుంటుంది అంటే మన తల నుంచి కింది వరకు మొత్తం చెక్ చేస్తారు. నీ ఐస్ కానీ, నీ గుండెకి సంబంధించిన ఈసీజీ కానీ, బ్లడ్ కానీ, యూరిన్ కానీ, ప్రైవేట్ పార్ట్స్ కానీ, లెగ్స్ కానీ, అన్నీ టెస్ట్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్ మొత్తం ఆ బోర్డుకి పంపిస్తారు. వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఏమన్నా డిఫాల్ట్ ఉంటే వాళ్ళు జాబ్ ట్రైనింగ్ పంపరు, ఏం లేకపోతే ట్రైనింగ్కు ఆర్డర్ వస్తుంది. సో దాని తర్వాత మనం ట్రైనింగ్కు డేట్ ఇస్తారు, అప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. మనకు కిట్టు మొత్తం మనదే, మన డిస్టిక్లోనే ఇస్తారు, ఎవరి డిస్టిక్ వాళ్ళకి కిట్ ఇస్తారు. ఆ కిట్ తీసుకున్న తర్వాత మనం ట్రైనింగ్కి వెళ్ళవలసి వస్తుంది. ట్రైనింగ్లో వచ్చేసి 9 మంత్స్ బేసిక్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ ఎలా ఉంటుంది, తర్వాత జాబ్ రిజల్ట్ ఏంది నెక్స్ట్ వీడియో తీసుకుందాం. ఓకేనా? More videos please subscribe YouTube channel. Thank you, thank you very much.